షేర్ల కొద్ది రక్తం ఇస్తాడు కుమార్. అసలు సేవకుడు ఆయన.
చిన్న దీనిలో కూడా ఇట్లా. కామారెడ్డిలో ఎన్నికల సభ నిర్వహించి ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని మేము గత 6 నెలలుగా అనేక పోరాటాలు చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాను సెంటర్గా చేసుకుని ఉద్యమాలు చేస్తున్నా కూడా ప్రభుత్వం స్పందించడం లేని పరిస్థితులు, చేసినా కూడా ప్రభుత్వం స్పందించని పరిస్థితుల్లో మేము ఆగస్టు 25 రోజు బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా ఆమరణ నిరాహార దీక్షకు హైదరాబాద్లోని బీసీ ఆజాదీ యూత్ ఫెడరేషన్ కేంద్ర కార్యాలయంలో ఆమరణ దీక్ష కూర్చోవడం జరిగింది. ఆమరణ దీక్షను విచ్ఛిన్నం చేయడానికి అనేక ప్రయత్నాలు చేసినటువంటి ప్రభుత్వము ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మేము దీక్షను కంటిన్యూ చేసినాం తప్ప ఏ రోజు కూడా ఆపలేదు. 10వ రోజు ప్రభుత్వం స్పందించి మా దగ్గరకు వచ్చి బీసీ కమిషన్ అపాయింట్ చేస్తూ ఉన్నాం, కులగణన చేస్తున్నామని ప్రకటించిన తర్వాత మేము మా దీక్షను విరమించినాం. 6వ తారీఖు నాడు బీసీ కమిషన్ అపాయింట్ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిరంజన్ గారు చైర్మన్గా ఉన్నారు. ఇలా 26వ తారీఖు అయితే ఉన్నది. 20 రోజులైనా కూడా ఈ యొక్క కమిషన్ ఎలాంటి స్పందన చేయలేదు కనుక నేను ఇవాళ మీడియా సమావేశాన్ని కరీంనగర్ వేదికగా పెట్టుకొని మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అప్పీల్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అదే క్రమంలో డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీలు అమలు చేయకపోతే, మీరు కమిషన్ల పేరిట కాలయాపన చేయడమే మీ ధ్యేయమైతే కనుక మీ యొక్క మెడలు వంచడానికి మేము ఎలాంటి పోరాటాలు చేయాలో మాకు తెలుసు. కాబట్టి మీరు స్పందించకుండా కులగణన ప్రక్రియను వెంటనే చేపట్టకపోతే కనుక నేను మళ్ళీ ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా, ప్రకటిస్తా ఉన్నా. బీసీలంతా కూడా రాష్ట్రాన్ని అగ్నిగుండంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించాలి. ఒకవేళ మీరు కనుక ఈ విషయంలో మోసం చేసేటువంటి వైఖరితో ఉంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో కానీ, రేపు రాబోయేటువంటి బీసీ ఉద్యమ ప్రళయంలో కానీ మీరు కొట్టకపోక తప్పదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వెంటనే స్పందించాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
హక్కుల గురించి బీసీ ఆజాద్ యూత్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు జక్కని సంజయ్ కుమార్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. దీనికి మద్దతుగా బీసీ విద్యార్థి సంఘం తరపున, యువత తరపున నేను పూర్తి స్థాయిలో మద్దతిస్తున్నాను. ఒకవేళ మా విద్యార్థులకు అందవలసినటువంటి హక్కుల గురించి కానీ, మరి బీసీలకు అందవలసినటువంటి హక్కులు అమలు చేయని ఏడల ఈ బీసీ ఉద్యమాన్ని మరింత బలోపేతంగా ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను. లేని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మాకు అందవలసినటువంటి హక్కులను అమలు చేయవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.
కుమార్ గారు, మరి ఏదైతే జక్కని సంజయ్ కుమార్ గారు మరి బీసీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరినీ కలుపుకొని మరి యొక్క ముఖ్యంగా అత్యధిక జనాభా కలిగినటువంటి తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు గత స్వతంత్రం వచ్చి 75 సంవత్సరం అయినప్పటికీ కూడా తగినటువంటి న్యాయం జరుగుతలేదు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని జక్కని సంజయ్ కుమార్ గారు మరి అతని ప్రాణాన్ని కూడా తెగించి ఆమరణ చేస్తే కూడా మరి ఈ యొక్క ప్రభుత్వం పట్టించుకోకపోవడం దురదృష్టకరం. మరి రానున్న రోజుల్లో మరి బీసీల ఐక్యత ఏందో మేము చూపే సత్తా చూపిస్తాం, మా యొక్క సత్తాను కూడా మేము చాటుతాం. మరి వెంటనే స్పందించి మరి ఈ యొక్క మా యొక్క డిమాండ్లను మరి జనగణన పేరు మీద జనగణన జరిపి మా యొక్క వాటా ఏందో మాకు తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా వాసం మల్లేశం యాదవ్ నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా తమ్మునికి ఎల్లవేళలా బడుగు బలహీన వర్గాలు, బీసీలు అందరూ కూడా ఏకమైనాం. మరి రానున్న రోజుల్లో మరి తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం మా యొక్క డిమాండ్ నెరవేర్చినట్టయితే తప్పకుండా ఉద్యమం సిద్ధంగా ఉంటాం. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి అగ్నిగుండంగా మార్చేందుకు కూడా బీసీలంతా ఏకమైనలు, యువత మేలుకున్నది. ఖబర్దార్ మన రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తే ఖబర్దార్ మేము హెచ్చరిస్తున్నాం. మరి రెడ్డి గారు ఏదైతుందో మరి ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్లు నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని యువత ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే మొత్తం యువత మొత్తం బీసీ యువకులందరూ కూడా చైతన్యవంతులైంది కాబట్టి ప్రతి ఒక్కరూ అవగాహన చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మరి ఎవరి వాటా వాళ్ళకు ఉన్నప్పుడు మా బీసీల వాటా మేమెంతో మాకంత వాటా కావాల్సిన అవసరం ఉన్నది కాబట్టి మరి 0.4 ఉన్నటువంటి వారు అగ్రకులానికి సంబంధించిన వారు ఈ రోజు అసెంబ్లీలో చూసినట్టే 46 మంది మరి కూర్చోవడం ఇది దురదృష్టకరం. మరి మీ వాటా ఎంతవరకు ఉన్నది? 0.4 ఉన్నటువంటి మీరు మరి 46% కూర్చున్నట్టయితే మరి బీసీలు అయినటువంటి మేము 56% ఉన్నటువంటి మా బీసీల హక్కు మరి మా హక్కు మాకు ఇస్తారా ఇవ్వరా? మరి మేము ఏంటి మరి ఈ స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు వచ్చి అయినప్పుడు కూడా మాకు స్వేచ్ఛను ఇవ్వకపోవడం బాధాకరం. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఖబర్దారు హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వాన్ని తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై బీసీ.